కూడా మనం ఇలాగా రెడ్ కలర్ జాకెట్ ముక్కలో మనం ఇవన్నీ పూజ చేసిన సామాగ్రి అంతా తల్లి చుట్టూ వేస్తాం కాబట్టి మళ్ళీ అవన్నీ తీసి మనం ఈ ఎర్ర జాకెట్ ముక్కలో ఇలా పెట్టుకుని మూట కట్టి ఆ తల్లి బీరువాలోనే మనం అలా పెట్టేస్తాం కదా, తల్లి ఎదురుకుంటానే ఈ మూటని ఉంచాలండి. ఉంచినట్లయితే మీకు చాలా అంటే చాలా లక్ష్మి స్థిరంగా ఉంటుందండి. ఇది సీక్రెట్ అన్నమాట, ఇది ఎవరు చెప్పరు, రహస్యంగా చేసుకోవాల్సిన పూజ అన్నమాట. అలాగే దీపావళి అమావాస్య రాత్రి చేసుకోవచ్చు, శ్రావణ మాసంలో, మార్గశిర మాసంలో, మాఘమాసంలో, లక్ష్మీవారము, శుక్రవారము కూడా ఈ పూజని, లక్ష్మీ పూజని పౌర్ణమి రోజు శుక్రవారం పూట చేసుకునేటప్పుడు పౌర్ణమి రోజు సంధ్య వేళలో చేసుకోవాలండి. వీటన్నిటితో కూడా లక్ష్మీ అష్టోత్తరం చేసుకుని చక్కగా మనం లక్ష్మీదేవిని బాగా పూజించి వేడుకుని మనం ఇవన్నీ కూడా బీరువాలో పెట్టుకోవాలండి. ఇవి పెట్టుకున్నట్టయితే ఈ పూజ చేసినట్టుగా ఎవరికి మనం చెప్పుకోకూడదనమాట. అది రహస్యంగా చేయాలి. ఆ తల్లికి ఇష్టమైన ఖర్జూరాలు, పరమాన్నం, పాలుతో వండిన పదార్థాలు, పాలు ఇవన్నీ నివేదించాలండి లక్ష్మీదేవికి. ఇవన్నీ నివేదించి పూజ చేసిన తర్వాత మనం ఇలాగా ఆ తల్లిని బీరువాలోని ఇదే విధంగా పెట్టుకోవాలండి. లక్ష్మీదేవికి అటు ఇటు తొండమెత్తిన ఏనుగులు ఉండాలండి. ఆ తల్లి ఎదుర్కొంటానే ఈ మూటని, ఇవన్నీ కలిపిన మూటని పెట్టాలండి. ఆ మూటకి మీరు ప్రతి లక్ష్మీవారం, శుక్రవారం, మంగళవారం ధూపం చూపించాలండి ఆ తల్లికి. ఈ మూటకి కూడా ఇలా చూపించినప్పుడు మీకు ఆ తల్లి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుందండి. తిష్ట వేసుకుని మరొకసారి ఇవన్నీ చూపిస్తాను, చెప్తాను, వినండి. 8 పసుపు కొమ్ములు, 8 కాయిన్స్, డబ్బులు, నాణేలు, 8 గోమతి చక్రాలు, 8 చిట్టి గోమతి చక్రాలు, ఇవి 8 పసుపు గవ్వలు, ఇది నల్ల పసుపు, 8 యాలుక్కాయలు, సెంటు, గంధం చెక్క, పోక చెక్కలు, ఇది పచ్చకర్పూరము, ఇది శ్రీఫలం, ఇది జాజికాయ, ఇవి తెల్ల గులివింద గింజలు, నల్ల గులివింద గింజలు, ఎర్ర గురువింద గింజలు కూడా ఉంటాయండి, అవి కూడా పెట్టండి. ఇది జవ్వాది, ఇవి గ్రీన్ చిట్టు గాజులు, ఇవి రెడ్ చిట్టు గాజులు, ఇవన్నీ కూడా లవంగలు.
ఇవన్నీ కూడా మనం రెడ్ జాకెట్ ముక్కలో కలిపి మూటలా కట్టి ఆ మూటకి కొద్దిగా చందనము బొట్టు పెట్టుకుని ధూపం ఇచ్చి ఆ తల్లి ఎదురుగుంటా పెట్టాలండి. బీరువాలో మనం ప్రతి లక్షవారం శుక్రవారం దీనికి ధూపం చూపించాలండి. ఆ తల్లికి ఈ మూటకి కూడా ఇలా చూపించినట్టయితే మీకు లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్దండి, మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని ఉంటుందండి. ఇది నిజం, ఇది సత్యం. మీరు ఈ విధంగా చేసి చూడండి, అప్పుడు మీరే కామెంట్ చేసి చెప్తారు చాలా బాగా చెప్పారండి అని. ఈ పూజలు చేసుకుంటున్నామని ఎవరికి కూడా చెప్పకూడదండి. లక్ష్మీ పూజలు ఎప్పుడూ కూడా శ్రావణ మాసం, మాఘమాసం, మార్గశిర మాసంలో బాగా చేసుకోవాలండి. సాయంత్రం పూట శుక్రవారం లక్షవారం పూట చేసుకోవచ్చండి. లేదు పౌర్ణమి రోజు చేసుకుంటామంటే సాయంత్రం వేళలో బాగా పవర్ఫుల్గా ఉంటుందండి. సాయంత్రం వేళలో మాఘమాసం, శ్రావణ మాసం, మార్గశిర మాసంలో పౌర్ణమి రోజు సాయంత్రం పూట పూజ చేసి ఇలాగ మీరు ఇదే విధంగా ఇవన్నీ సమర్పించి పూజ చేసి పరమాన్నం, ఖర్జూరాలు, తీపిగా ఉన్న ఫలాలు పెట్టి మీరు ఆ లక్ష్మీదేవి బాగా పూజ చేసుకుని ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నానండి. ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే కామెంట్ చేసి అడగండి. మీకు ఈ వీడియో నచ్చుంటే like, share and subscribe please.